మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. గురుగారు, నేను ఆ మంత్రాన్ని చేయగలనా? ఆ మంత్రాన్ని నేను తట్టుకోగలనా? ఇలా క్వశ్చన్స్ వస్తుంటాయి. కొంతమంది గురువులు కూడా మీరు ఆ సాధన చేయలేరండి, మీ వల్ల కాదు అని చెప్పి అనడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే, ఇక్కడ చాలా విషయంగా ఇక్కడ మనం చాలా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన పూర్వులు కొంతమంది పర్ఫెక్ట్గా చెప్పారు, కొంతమంది సబ్జెక్ట్ ఇవ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతో, ఎదుటి వాళ్ళు చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో, వారు ఎదిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటే మాకేమైనా ఇబ్బంది అవుతుందేమో అనేటువంటి ఒక ఉద్దేశంతో పక్కన పెట్టడం జరిగింది. దానికోసం రకరకాలుగా చెప్పడం, అది మీరు చేయొద్దు, ఇది చేయొద్దు, ఇలా చేయాలి, ఇలా చేస్తే ఫలితాలు ఉంటాయి, అలా చేస్తే ఉండదు, అలా చేయకూడదు, అది మీరు చేయలేరు, మీ వల్ల కాదు, ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చాలా క్లియర్గా ఈ ఉదంతం చెప్తున్నాను. ఒక పిల్లవాడు జిమ్లో జాయిన్ అయ్యాడు. స్టార్టింగ్ అతనికి ఏం తెలియదు, జిమ్లో అయితే జాయిన్ అయ్యాడు. జిమ్లో జాయిన్ అయిపోయిన తర్వాత అతడికి ఆ శరీరము పట్ల అవగాహన ఏముంటుంది, ఈ ఎక్సర్సైజ్కి సంబంధించినటువంటి విషయాలలో ఏముండవు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇతరులను చూసి కానీ, లేకపోతే కోచ్ చెప్పేటువంటి విధానాన్ని కానీ, స్లోగా మెల్లమెల్లగా మైక్రో ఎక్సర్సైజెస్, చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ క్రమంగా క్రమంగా ఆ సాధనను పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పటి వరకు ఆ బాడీకి ఏది ఉండదు, ఆ వంచడం కూడా కష్టమవుతూ ఉంటుంది. కానీ క్రమంగా క్రమంగా ఇవన్నీ కూడా అలవాటు కావడం జరుగుతుంది. ఇలా కొద్ది రోజులు జరిగిన తర్వాత ఒక సంవత్సరం అయిందనుకోండి, ఇక బాడీ మీద తన పైన తనకు కొంత పట్టు రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఏం చేయడం మొదలు పెడతా ఉంటారు, ఇంకా తీవ్రమైనటువంటి సాధన చేయడం మొదలు పెడతా ఉంటారు. తీవ్రంగా ఎక్సర్సైజ్ చేస్తూ ఇక వారి వారికి ఏ విధంగా వాళ్ళ బాడీ తయారు కావాలనేటువంటి దాన్ని మైండ్లో పెట్టేసుకుని ఆ విధంగా తయారు చేస్తుంటారు. 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు. ఇక ప్రొఫెషనల్స్ అయితే ఇక చాలా ఎక్కువగా, ఇంకా ఎక్కువగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సరైనటువంటి సమయాన్ని కేటాయించుకుంటూ వెళ్తారు. ఇక్కడ మరి ఒక బిల్డరు, ఒక వరల్డ్లో ఉండేటువంటి ఒక పెద్ద బిల్డర్ కావచ్చు, మిస్టర్ అంటారు కదా, మిస్టర్ అంటారు. ఒక వరల్డ్లో ఒక వరల్డ్ ఛాంపియన్ అయినటువంటి ఒక బిల్డరు స్టార్టింగ్ ఏమొచ్చు ఆయనకి?
ఆయన ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ చేశాడు? మెల్లగా జిమ్కి వెళ్ళి, సరే వాళ్ళ వంశంలో ఎవరైనా తల్లో తండ్రో ఎవరైనా అలా ఉంటే అలా మెల్లమెల్లగా, లేదంటే ఓన్గా ఇంట్రెస్ట్తో మెల్లమెల్లగా సాధన చేసుకుంటూ ఆ స్థాయికి వెళ్ళారు. సైంటిస్టులు ఎలా వెళ్ళారు? సబ్జెక్టులు నేర్చుకుంటూ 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 ఆ క్రియేటివిటీని పెంచుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఆవిష్కరణలు సాధిస్తూ అక్కడికి వెళ్ళారు. ఏ ఫీల్డ్ అయినా కూడా ఇంత ఇది గుర్తుపెట్టుకోండి. ఆ మంత్రాన్ని మేము తట్టుకుంటామా గురువు గారు అని అనుకున్నప్పుడు మంత్ర విధానాన్ని స్లోగా స్టార్ట్ చేయాలి. సరైనటువంటి మార్గదర్శకత్వం ఉండాలి. ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి అలా ఇలా కాకుండా సరైనటువంటి మార్గదర్శకత్వం ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతిదానికి ఇది అవసరమే, ఏ ఫీల్డ్ అయినా కూడా ఇది అవసరమో గుర్తుపెట్టుకోండి. ఇక ఇది ఆధ్యాత్మికమైనటువంటి రంగంలో అయితే ఖచ్చితంగా 200% అవసరం అవుతుంది. ఇది ఏంటంటే కళ్ళ కనిపించేటువంటిది కాదు, ఏది ఎటు వెళ్తుందో అనేటువంటిది కూడా ఇబ్బందిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, అది అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇది ఖచ్చితంగా గురువు యొక్క మార్గదర్శకత్వం 200% ఇక్కడ అవసరం అవుతుంది. సరే, తీసుకొని ఒక మంత్ర సాధన మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు క్రమంగా. సరే, ఒక రోజు మొదటి రోజు ఒక 20 నిమిషాలు చేశారు, క్రమంగా క్రమంగా ఒక గంట రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ కొంతకాలం మీరు మంత్ర సాధన చేయడం మూలాన ఏమవుతుందంటే ఆ మంత్రము పట్ల ఇంట్రెస్ట్ పెరిగి వచ్చేటువంటి ఫలితాలను చూసేసుకుంటూ ఇంకా సాయంత్రం కూడా చేయాలనేటువంటి విధానం కూడా మనకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసిన కొద్దీ చేయాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాగే ఇది కూడా ఈ మంత్ర సాధన మనం వైబ్రేషన్ అంటే మంత్రము అంటేనే వైబ్రేషన్. మంత్రం సాధన చేస్తున్నప్పుడు శరీరంలో వైబ్రేషన్ అనేటువంటి క్రమంగా స్టార్ట్ అయిపోయి ఇక పెరుగుతూ ఉంటుంది. మొదటి రోజు మనం చేస్తే ఏంటో ఈ బాధ, ఇదంతా ఏంటి, ఈ గందరగోళం, చదవడు ఏందో అనిపిస్తుంది. కానీ సరదాగా మొబైల్ చూడడం మొదలు పెడితే 2 గంటలు 3 గంటలు ఎంత టైము వెళ్తుందో మనకు తెలియదు, ఎంత టైము మనం గడుపుతామో మనకే తెలియదు. అలాగే ఏదైనా ఒక ఆట ఆడుకుంటూ ఉంటాం, ఎంత సమయం వెచ్చిస్తూ ఉంటాం. అలాగే కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, కొంతమంది పార్టీలు చేసుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఏది చేసినా కూడా ఆ సమయం అనేటువంటిది గడిచిపోతూ ఉంటుంది. కానీ మీ జీవితం కోసము మీరు చేసుకునేటువంటి మంత్ర సాధన మీకు ఆ 20 నిమిషాలు కష్టం అనిపిస్తుంది, అబ్బా ఏంటి బాధ అని. కానీ అది ఎందుకంటే అలవాటు లేకపోవడం వల్ల ఒకటి, ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల ఒకటి, అయిష్టత ఒకటి, ఈ అలవాటు లేకపోవడం ముఖ్యంగా. కానీ మీరు మొదలు పెట్టిన తర్వాత క్రమంగా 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 చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే గంటలు గంటలు కూడా మీరు చేయగలుగుతూ ఉంటారు. శరీరంలో వైబ్రేషన్ పెరుగుతూ ఉంటుంది. ఈ శరీరంలో వైబ్రేషన్ వల్ల ఇక్కడ ఈ లోపల లోపల ఉండేటువంటి పార్ట్స్కి విపరీతమైనటువంటి వైబ్రేషన్, ఎక్సర్సైజ్ అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు జనరల్గా మనం ఎక్సర్సైజ్ చేస్తాం కదా, ఇప్పుడు జిమ్ చేస్తారు, లేకపోతే కరాటే ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా, అవన్నీ దేనికి ఎక్కువగా ఉపయోగపడతాయి అంటే శరీరంలోని కండరాలు ఆ ఫ్లెక్సిబిలిటీకి కావచ్చు, లేక స్ట్రాంగ్నెస్ స్ట్రెంగ్త్ కావడానికి ఇవన్నీ ఉపయోగపడుతుంటాయి. కానీ ఒక యోగా విషయానికి వచ్చినట్టయితే లోపల ఉండేటువంటి మీరు ప్యాంక్రియాటిక్ కావచ్చు, లేకపోతే లివర్ కావచ్చు, లోపల ఉండేటువంటి డైజెషన్ సిస్టమ్ కావచ్చు, ఇదంతా కూడా ఒక సిస్టమేటిక్గా దానికి ఎక్సర్సైజ్ పడాలి, రావాలి అని అనుకున్నప్పుడు, ఎక్సర్సైజ్ పర్ఫెక్ట్గా దానికి రావాలి అని అనుకున్నప్పుడు యోగాను ఆశ్రయిస్తారు. యోగాలో ప్రాణాయామాలు, రకరకాలైనటువంటి ప్రాణాయామాలు, భ్రామరి ప్రాణాయామము, ఇలా రకరకాలుగా ఉండటం మూలాన కపాలభాతి ఇవన్నిటి వల్ల ఏమవుతుంది, లోపల ఉండేటువంటి ఇంటెస్టైన్స్తో సహా చిన్న పేగులు పెద్ద పేగులతో సహా అన్నిటిపైన ఎక్సర్సైజ్ అనేటువంటిది ఉంటాం. తర్వాత వీటన్నిటికన్నా మించింది ఏమిటి అంటే మంత్ర సాధన. మంత్ర సాధన అంటే మీరు వైబ్రేషన్ చేస్తూనే వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఈ సాధన వల్ల శరీరంలో ప్రతి అణువణు కణకణం కూడా వైబ్రేట్ అవుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి వైబ్రేషన్ వల్ల డైజెషన్ సిస్టమ్ చాలా క్లియర్గా ఉంటుంది, ఎలాంటి చెడు కూడా ఉండకుండా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే మీ క్రమక్రమంగా మీ శరీరం అంతా కూడా సాధనకు శక్తివంతమైనటువంటి సాధనకు తనకు తానే మార్చుకుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఏ సాధన అయినా తీసుకోండి, మంత్ర సాధన వేరు. మంత్ర సాధననే మీరు అలా రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే అది ఉపాసన అంటారు. ఫస్ట్ జపం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, ఏదో కొద్ది రోజులు కాకుండా రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఆ సాధన పెరిగి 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 అది లేకుండా సాధన చేయలేకుండా ఉండలేనటువంటి పరిస్థితి అది ఉపాసన కిందికి మారి అది బలంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంటుంది. ఇది మంత్ర సాధనలో. ఈ సాధనలో మీరు దశమహావిద్యల నుండి మొదలుకొని ఏ దేవి లేదా దేవత సాధన చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి మళ్ళీ ఒకసారి, దేవి లేదా దేవత సాధన ఇవి మీరు చేయొచ్చు. ఇక మంత్ర సాధన అంటే ఇప్పుడు ప్రేతాత్మలకు సంబంధించినటువంటి ఆ నెగిటివ్ శక్తులకు ప్రేతాత్మలు భూతప్రేత పిశాచాలకు సంబంధించినవి ఉంటాయి. అది ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చేయకూడదని చెప్తున్నాను, చేయకూడదని చెప్తాను. అది వేరు. మళ్ళీ అది మంత్ర సాధన చేసినా ఇబ్బందే, భూత ప్రేత పిశాచాలకు సంబంధించినటువంటి మంత్ర సాధన చేసినా ఇబ్బందే. కానీ మీరు దేవీ దేవతకు సంబంధించినటువంటి ఇటు నారసింహస్వామి, ఇటు ఉగ్రత్వం నుండి భైరవ, వీరభద్ర నుండి మొదలుకొని దశమహావిద్యలు కాళి అఘోర కాళి వరకు మీరు శక్తివంతంగా మంత్ర సాధన 200% చేయొచ్చు. మీకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. శరీరంలో ఆ శక్తి స్థాయి, మన కణ వ్యవస్థ, శరీరం యొక్క వ్యవస్థ ఆ శక్తిని తట్టుకునేటువంటి విధంగా తయారవుతుంది. అయితే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సాధన వేరు, మంత్ర సాధన లేదా ఉపాసన చేసుకుంటూ వెళ్ళడం వేరు, విద్యలు వేరు.
విద్యల దగ్గరకు వచ్చేసరికి అది చేయకూడదు, మీ వల్ల కాదు అంటారు. ఎందుకు కాదు, ఎందుకు చేయకూడదు అంటారు? సాధన కాదు. ఒక సపోజ్ అఘోర కాళి తీసుకుంటే అఘోర కాళి మంత్ర సాధన మీరు చేయొచ్చు, కానీ అఘోర కాళికి సంబంధించినటువంటి షడ్ప్రయోగాలు మాత్రం చేయకూడదు, మీ వల్ల కాదు అంటారు. షడ్ప్రయోగాలు అంటే ఆ అమ్మవారిని ఆవాహన చేసేసి ఈ పని అప్పగించి ఈ పని ఖచ్చితంగా చేయాలనేటువంటి దానికి సంబంధించినటువంటి విధానాలు. అది ఆ అమ్మవారికి ఇష్టం లేకపోయినా కూడా మనం పంపించి చేపించేటువంటి విధానాలు కూడా కొంత అందులో ఉంటాయి. తీవ్రాతి తీవ్రంగా ఉండడం మూలాన ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక సున్నితమైనటువంటి మనస్కులు అటు వెళ్ళకండి అని చెప్తారు. ఇప్పుడు అర్థమైంది కదా. ఇది అర్థం కాక కాళీ అనేసరికి కాళీ మంత్రం చేయకండి అని అలా వచ్చింది. కాళీ విద్యల వైపు వెళ్ళాలి అనుకున్నప్పుడు కాళీ విద్యలు కూడా చేయకూడదు అంటే బ్రహ్మాండంగా చేయొచ్చు. ఎప్పుడు చేయొచ్చు? అన్నీ తెలుసుకొని చేయాలి. అనుభవమును ప్రయోగించకూడదు అంటే ప్రయోగించవచ్చు. అది ఎప్పుడు ప్రయోగించాలి? అన్నీ తెలిస్తేనే, లేకపోతే లేదు. అది వినాశనము, అది జనాలకు లేకపోతే సొసైటీకి ఇబ్బంది అవుతుంది ఇంకొకటి అనుకున్నప్పుడు అది వేరే. కానీ మీ ధర్మానికి ఇబ్బంది అవుతుంది, మీ కుటుంబానికి ఇబ్బంది అవుతుంది, మీ ఆసుపత్రులు ఎదుటి వాళ్ళు లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనుకున్నప్పుడు, మీ ధర్మానికి ఇబ్బంది అవుతుంది అని అనుకున్నప్పుడు డెఫినెట్గా మనం ప్రయోగించాల్సిందే, ప్రయోగించి తీరాల్సిందే. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏ విద్యలు అంటే షడ్ ప్రయోగాలు ఆ అమ్మవారిని కానీ దేవి లేదా దేవతను మనం చైతన్యవంతం చేసి ఒక పని అప్పగించి ఇది చేయమని మనం పంపించేటువంటి విధానము రకరకాలుగా ఉంటవి. కనుక వాటికి చాలా ధైర్యము, సాహసము, తర్వాత భయపడకుండా ఉండేటువంటి విధానము. కొన్ని సందర్భాలలో కొన్ని విద్యలైతే ఇక మనకు కాశీ సైడ్ అయితే మనకు చాలా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది, ఆ శ్మశానంలో కూర్చొని చేస్తూ ఉంటారు. మరి అలాంటప్పుడు ఈ శ్మశానాలు ఇవన్నీ మనం పక్కన పెట్టినా కూడా విద్యలు కొన్ని అలా ఉంటాయి. కంకల విద్యలు, కాపాలి విద్యలు ఇవన్నీ కొన్ని అలా ఉంటాయి. సరే, అవి కాకపోయినా కూడా మనము ధైర్యంగా ఉండగలగాలి. మరి మళ్ళీ కొన్ని ఆయా విద్యల సందర్భంలో చేసేటువంటి మంత్ర సాధనలో మీకు విపరీతమైనటువంటి ఎమోషన్ రావాలి, కమాండింగ్ రావాలి, శాసించేటువంటి విధానం మీకు తెలియాలి. ఇలా ఉంటేనే మీకు అవి పనిచేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కనుక ఇవన్నీ సున్నితమైనటువంటి మనస్కులు చేయలేరు కనుక మీరు చేయకండి అని ఆ విద్యల జోలికి వెళ్ళకండి అనేటువంటి మాట అనడం జరిగింది. అది క్రమంగా క్రమంగా ఆ విద్యలు చేయొద్దు మీరు, మీ వల్ల కాదు. ఇక ఇంకా క్రమంగా వీళ్ళు కనుక చేస్తే మా అంతటి వాళ్ళైతే మాకేదైనా అడ్డేమో, ఎందుకు వచ్చిన తలనొప్పిది అని చెప్పేసి మీరు ఇది చేయకండి అది చేయకండి అని చెప్పడం జరిగింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మంత్ర సాధన ఏదైనా మీరు చేయొచ్చు. మేము చేయగలమా? చేయడం మొదలుపెట్టి అయితే మీకు చేయగలమా అంటే పట్టుదల ఉంటే ఆ సాధన మనం క్రమంగా చేసుకుంటూ వెళ్తే ఆ వైబ్రేషన్ అనేటువంటిది పెరుగుతూ ఉంటే అదంతా మీకు అనుకూలంగా మారడం అనేటువంటిది జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా కూడా మనం చేయొచ్చు, సాధించి తీరొచ్చు. విద్యల జోలికి మాత్రం వెళ్ళాలనుకుంటే మాత్రం దానికి ఒక పరిమితి, ఒక పద్ధతులు ఉంటాయి. అవన్నీ ఉన్నటువంటి వాళ్ళే. ఇప్పుడు కొంతమంది వస్తుంటారు బిడ్డ, నేను మంత్రోపదేశం చేసేసి చకచక చెప్పేసి నేను రిటర్న్గా రాసేసి చదవరా నాయన అంటారు. ఒక 2-3 సార్లు చదివేసి ఆ చక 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 చదివేసి వాళ్ళకి సహజ సిద్ధంగా అబ్బుతుంది, అది వస్తుంది. అలా కాకుండా కొంతమందికి ఎంత మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా అది అందదు. అంటే ఇక్కడ ఏంటి అంటే వేలు చూపిస్తే, ఇలా వేలు చూపిస్తే కొండ పాకేటువంటి, అంటే కొండను అక్కడ కొండ శిఖరం ఉంది అని ఇలా వేలు చూపిస్తే ఇటు చూసేసరికి ఆ శిఖరం పైన ఉండగలగాలి. అలా ఉండేటువంటి వాళ్ళు చాలా శక్తివంతంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక మెల్లమెల్లగా అయినా కూడా తాబేలు సిస్టమ్ అయినా కూడా రాంగ్ కాదు బిడ్డ, మెల్లమెల్లగా పట్టుదల వదలకుండా వెళ్తే ఎవరైనా సరే ఒక ఉన్నతమైనటువంటి శిఖరాలు చేరుతారు. మంత్రము అందరూ చేసుకోవచ్చు, అందరికీ బ్లెస్సింగ్స్.
మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.